నేదురుమల్లి జనార్ధన్ రెడ్డి స్ఫూర్తితోనే రాజకీయ ప్రస్థానం కొనసాగుతోందని కొడవలూరు దామోదర్ రెడ్డి అన్నారు. తన రాజకీయ గురువు మాజీ సీఎం దివంగత నేదురుమల్లి జనార్దన్ రెడ్డి స్ఫూర్తితో 1986 నుంచి నా రాజకీయ ప్రస్థానం మొదలైందని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉమ్మడి నెల్లూరు జిల్లా అధికార ప్రతినిధి కొడవలూరు దామోదర్ రెడ్డి తెలిపారు. వాకాడు మండలం సర్పంచుల సంఘం అధ్యక్షుడు దువ్వూరు విజయభాస్కర్ రెడ్డి ఆధ్వర్యంలో తిరుపతి జిల్లా వాకాడులో సోమవారం ఉదయం వైఎస్ఆర్సీపీ ఉమ్మడి నెల్లూరు జిల్లా అధికార ప్రతినిధిగా ఎన్నికైన సందర్భంగా దామోదర్ రెడ్డిని కోట, వాకాడు మండలాలకు చెందిన పలువురు వైసీపీ నాయకులు ఘనంగా సత్కరించారు. భారీ కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. అంతేకాకుండా వైఎస్ఆర్సీపీ రాష్ట్ర కార్యవర్గంలో దామోదర్ రెడ్డిని నియమించాలని కూడా కోరారు. ఈ సందర్భంగా దామోదర్ రెడ్డి మాట్లాడుతూ వాకాడు మండలంలోని వైఎస్ఆర్సీపీ నాయకులందరూ కలిసికట్టుగా ఒక మిత్ర బృందంగా పార్టీ కోసం పనిచేయడం జరుగుతుందన్నారు.
ఈరోజు పిలవగానే వచ్చినటువంటి వైసీపీ నాయకులు, మీడియా మిత్రులకు అందరికీ కూడా నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. ఈరోజు భక్తాజరెడ్డి గారికి ఒక చిన్న పదవి, అదే ఆయన దృష్టిలో, అది నా దృష్టిలో కూడా అది ఆయనకి అలాంటి వ్యక్తికి ఈ పదవి రావడం చాలా చిన్నదే అనుకుంటున్నాను నేను. అధికార ప్రతినిధిగా ఆయన ఇంకా ఎన్నో పదవులు అలంకరించాలని, ఉన్నత స్థానానికి ఎదగాలని నా యొక్క ఆకాంక్ష. ఇంకొక చిన్న మనవి, ఎందుకనంటే ఈయనకి ఈ పదవి చిన్నదైనా రామ్ కుమార్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి దృష్టికి తీసుకెళ్లి రాష్ట్ర కార్యవర్గంలో ఒక మంచి పదవి ఇవ్వాలని, ఒక అధికార ప్రతినిధిగా ఇవ్వాలని, ఆయనకున్నటువంటి అనేక అంశాల మీద ఆయనకి బాగా మంచి అవగాహన ఉంది. అందువల్ల ఆయనకి ఒక మంచి పదవి ఇచ్చి అపోజిషన్లో అంటే అధికారం లేనప్పుడు ఆ పదవిని దాన్ని వెన్నుదీసి తేగలడని నా యొక్క అభిప్రాయం. ఈ సందర్భంగా రామకుమార్ రెడ్డికి నేను మనవి చేస్తూ జగన్మోహన్ రెడ్డి తీసుకెళ్లి ఆయనకి మంచి పదవి రావాలని ఆకాంక్షిస్తూ ఈ యొక్క సమావేశాన్ని నాకు ఇచ్చినటువంటి దానికి సంతోషం.
ఈరోజు ఏదో నాకు పదవి వచ్చి జరుగుతున్నటువంటి కార్యక్రమం కింద కన్నా గత అనేక సంవత్సరాలుగా ఒకరికొకరు అడుగులో అడుగు వేస్తూ కష్టాలలో నష్టాలలో అధికారం ఉన్నా లేకపోయినా వాకాడు మండలంలో సమిష్టిగా పనిచేసేటువంటి ఒక మిత్ర బృందం. నాకు ఇష్టం లేకపోయినా ఆ భాస్కర్ రెడ్డి నిన్న నాకు తెలియకుండానే డిక్లేర్ చేశాడు. సరే, వాళ్ళ అభిమానానికి హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. వాకాడులో 1986లో మా ప్రీతముడు దివంగత నేత నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారి స్ఫూర్తిగా యువజన కాంగ్రెస్ రాజకీయాలలో 86లో మొదలైనటువంటి నా ప్రస్థానం ఒక నాయకత్వం కింద ఏ పార్టీలో ఉంటే ఆ పార్టీకి నీతిగా, నిజాయితీగా, నమ్మకంగా, నిబద్ధతతో పనిచేయడం అలవాటు చేసుకున్నటువంటి వ్యక్తిని జనార్దన్ రెడ్డి గారు నా స్థాయికి, నా వయసుకు మించి నాకు ఒక గొప్ప గౌరవాన్ని ఇచ్చినటువంటి మహనీయుడు. ఆయన స్ఫూర్తితోనే ఈనాటి వరకు నా ప్రయాణం కొనసాగుతూ ఉంది. పదవులు ఉన్నా లేకపోయినా నేనున్నటువంటి పార్టీలో పనిచేసేటువంటి అలవాటు, ఆయన అడుగుజాడల్లో ఆయన ఆశయ సాధన కోసం ఈ ప్రాంతంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు, సహకారాలు అనేకం చేశామంటే ఆయన యొక్క సహకారంతో ఈ ప్రయాణం కొనసాగింది. ఇది ప్రతిపక్షంలో ఒక కీలకమైనటువంటి బాధ్యత. ఒక అధికార ప్రతినిధిగా, జిల్లా అధికార ప్రతినిధిగా ఈ పార్టీకి ప్రభుత్వం పరిపాలనలో ఉండేటప్పుడు చేయగలిగింది ఏమీ లేదు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఒక పార్టీ ప్రతినిధిగా ఏదో నోటికొచ్చింది మాట్లాడడం కాకుండా ఒక నిర్మాణాత్మకమైనటువంటి పాత్ర పోషించాల్సినటువంటి అవసరం ఉంది ప్రతిపక్షంలో. ఏ రాజకీయ నాయకుడైనా రాణింపు అనేది వచ్చేది ప్రతిపక్షంలో వస్తుంది. ప్రభుత్వం చేపడుతున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాలను ప్రజల దృష్టికి, మీడియా దృష్టికి తీసుకుపోయేటువంటి పాత్ర ఈ పాత్ర. ఇది ఉన్నా లేకపోయినా నిరంతరం నా జీవితంలో కొనసాగుతూనే ఉంది. ఏ పార్టీలో ఉన్నా, ఎక్కడున్నా ఈ పాత్ర మటుకు కొనసాగుతూనే ఉంది. ఇది ఒక పార్టీ అప్పగించినటువంటి బాధ్యత కాబట్టి మరింత బాధ్యతగా పనిచేయాల్సినటువంటి అవసరం ఉంది. ఆ బాధ్యతను తప్పకుండా నా వంతు నేను నెరవేరుస్తానని, ప్రతిపక్షం చేసేటువంటి ప్రజా వ్యతిరేక విధానాలను నిర్మాణాత్మకమైనటువంటి దృష్టితో ప్రభుత్వ దృష్టికి తీసుకుపోవడం, అధికారుల దృష్టికి తీసుకుపోవడం, ప్రజల దృష్టికి తీసుకుపోయి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యున్నతికి, ఈ పార్టీ పూర్వ వైభవానికి ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రతి సోదరుడు సహకారంతో ముందుకు తీసుకుపోతాం. కష్టాలు శాశ్వతం కాదు, సుఖాలు శాశ్వతం కాదు, అధికారం శాశ్వతం కాదు, ప్రతిపక్షం శాశ్వతం కాదు. మేము ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ ఏ ఎండకు ఆ గొడుగు పెట్టేటువంటి ఒక పార్టీ, ఒక విధానం, ముఖ్యంగా ఒక నాయకత్వం. అందరం జనార్దన్ రెడ్డి గారి ఆ రాజకీయ పాఠశాల నుంచి నేర్చుకున్నటువంటి వ్యక్తులం, పాఠాలు నేర్చుకున్నటువంటి వ్యక్తులం. ఆయన కూడా ఆయన జీవితంలో మొదలు రాజకీయాల్లో ప్రవేశం మొదలుకొని కొన ఊపిరి వరకు ఒక పార్టీ, ఒక విధానం కోసం పాటుపడినటువంటి వ్యక్తి. ఆయన అడుగుజాడల్లో ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరం కూడా నడవాలనే ఆలోచన కలిగినటువంటి వ్యక్తులం. కాబట్టి మున్ముందు రోజులలో ఈ పార్టీ పునర్వైభవానికి, ఈ పార్టీ ముందుకు పోయేదానికి, అధికార పక్షం చేస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాలకు నిరంతరం మా పోరాటం కొనసాగుతూ ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తూ, ఈ పదవి చిన్నది పెద్దది అనేటువంటిది కాదు, ఇది పదవి కాదు, ఇది ఒక పార్టీ అప్పగించినటువంటి బాధ్యత. ప్రతిపక్షంలో దీన్ని చాలా బాధ్యతాయుతంగా పనిచేయాల్సినటువంటి అవసరం ఉంది. పార్టీ నా పట్ల ఉంచినటువంటి బాధ్యతను తప్పకుండా నా శక్తి మేరకు నెరవేరుస్తానని, ఈ బాధ్యతను అప్పగించినటువంటి పార్టీ అధిష్టాన వర్గానికి, జిల్లా అధ్యక్షుడు గోవర్ధన్ రెడ్డి గారికి, మన నాయకులు నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి గారికి, పార్లమెంట్ సభ్యులు గురుమూర్తి గారికి, ఈ గూడూరు నియోజకవర్గ సమన్వయకర్త శాసనమండలి సభ్యులు మేరిగ మురళీ గారికి హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమం ద్వారా ఇక్కడికి విచ్చేసినటువంటి అనేక సంవత్సరాలుగా ఒకరికొకరం ఒకరు అడుగులో ఒక అడుగు వేస్తూ నడుస్తున్నటువంటి ఇక్కడికి విచ్చేసిన ప్రతి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తకు నేను చేతులు జోడించి నమస్కరిస్తూ, ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మీడియా మిత్రులకు కూడా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఇప్పుడు పాత్రదారులు అవుతారు భవిష్యత్తులో. ప్రభుత్వం చేసేటువంటి ప్రజా వ్యతిరేక విధానాలను ప్రభుత్వ దృష్టికి కానీ ప్రజల దృష్టికి తీసుకుపోవాలంటే ఒక వారధి పాత్ర పోషించేటువంటి వాళ్ళు మీడియా. ఈ మీడియాతో నా సంబంధం ఈనాడు కొత్తది కాదు, అనేక సంవత్సరాలుగా ఒక మిత్రుత్వంతో కొనసాగుతున్నటువంటి ఈ బంధం, ఈ బాధ్యతతో మరింత అనుబంధం కావాలని, ఈ బంధం మమేకం కావాలని, ఒక విడదీయరాని బంధం కావాలని, మా పాత్రలో మీరు కూడా భాగస్వాములు కావాలని, మీడియా అనేటువంటిది ప్రజాస్వామ్య వ్యవస్థలో నాలుగో స్తంభం అంటారు. ఒకటి రాజకీయ వ్యవస్థ, ఒకటి అధికారిక వ్యవస్థ, ఒకటి న్యాయ వ్యవస్థ, నాలుగోది పత్రికా వ్యవస్థ. ఈరోజు ప్రజలకు ఉపయోగపడే విధానాలు ప్రభుత్వం నడపాలంటే ప్రధానమైనటువంటి పాత్ర మీడియాది. మీడియా కూడా నిర్ద్వందంగా ఎటువంటి వివక్ష లేకుండా ఏదైతే ప్రభుత్వం చేపట్టేటువంటి వ్యతిరేక విధానాలను సరిచేయాల్సినటువంటి బాధ్యత ప్రతిపక్షం మీద ఎంత ఉందో మీడియా కూడా మీ వంతు కూడా అదే విధమైనటువంటి బాధ్యత ఉంది. మీరు ఈ రాబోయేటువంటి రోజుల్లో మీ సహకారాన్ని అర్థిస్తూ ఈ కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి నా మిత్ర బృందానికి అంతా మరొక్కసారి హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
మరిన్ని అప్డేట్స్ కోసం మన HN9 TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.